డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ధర్మరాజు స్వర్గారోహణం గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ధర్మరాజు శాంతమూర్తి, ధర్మానికి కట్టుబడినవాడు, నెమ్మదితనం ఉన్నవాడు. ఆయన ఉన్న పరిసరాలన్నీ శాంతితో నిండిపోయేవి. మహాభారత యుద్ధానంతరం స్వర్గారోహణం చేస్తూ ధర్మరాజు వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో నరకం పక్కగుండా ఆయన నడుస్తున్నాడు. నరకం చాలా దారుణంగా ఉంది. చూడటానికి భయోత్పాతంగా ఉంది. పాపులని చిత్రహింసలు పెట్టడం, నూనెలో కాల్చడం, మంటల్లో వేయడం అనేక కఠిన శిక్షలతో నిండి ఉంది. దాంతో నరకంలో భరించలేని వేడి. ధర్మరాజు నరకం పక్క నుండి వెళుతూ ఉంటే ఆయన శరీరంలోంచి ఆ చలువదనం ప్రసరించి నరకలోకమంతటా పిల్లగాలి వీచింది. ఆ వాతావరణంలోని ఆహ్లాదాన్ని పాపులందరూ అనుభవించారు. ఎందుకు ఇలా జరిగింది అని చూస్తే ధర్మరాజు పక్కగా వెళుతున్నాడు. దాంతో నరకవాసులందరూ పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి, మీరు అడుగు పెడితేనే మేము ఇంత హాయిని పొందాము. చల్లని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పరిసరాలన్నీ నిండిపోయాయి. దయచేసి మీరు కొంతకాలం ఇక్కడే ఉంటే మేము ఎంతో ప్రశాంతతని అనుభవిస్తాము స్వామి. చిత్రహింసలను అనుభవించే మమ్మల్ని మీరు కరుణించి ఇక్కడ ఉంటే మా పాపాలకు విముక్తి కూడా కలుగుతుంది అని వేడుకున్నారు. ధర్మరాజు చిరునవ్వుతో వారి ప్రార్థన మన్నించి అక్కడ కొంతకాలం ఉండటానికి అంగీకరించాడు. కానీ ఆయన అలా అక్కడ ఉంటే ఇంకా స్వర్గానికి నరకానికి తేడా ఉండదు. పాపులకు శిక్ష ఉండదు. ధర్మరాజు వల్ల ధర్మమే తల్లకిందులయ్యే ప్రమాదం ఏర్పడింది. ఎంతకాలానికి ఆయన రాకపోయేసరికి దేవదూతలు అక్కడికి వచ్చారు. ధర్మరాజా, మీరు ఇక బయలుదేరండి, మనం స్వర్గానికి వెళ్దాం అన్నారు. అప్పుడు ధర్మరాజు, నేను ఇక స్వర్గంలో అడుగు పెట్టలేను. నేను చేసిన పుణ్యమంతా ఈ నరకవాసులకు దారబోశాను. కాబట్టి నేను కూడా ఇక్కడే ఉండిపోతాను అన్నాడు. దేవదూతలు, ధర్మరాజా, మీరు కడు పుణ్యాత్ములు, ధర్మాత్ములు. మీరెంత పుణ్యం ధారపోసినా అది తరిగేది కాదు, ఇచ్చే కొద్దీ పెరిగేది. మీ దయ వల్ల ఈ నరకవాసులు కొంతకాలం పాటు ప్రశాంతత పొందారు. ఇక చాలు, దయచేసి మీరు బయలుదేరండి అన్నారు. ధర్మరాజు సెలవు తీసుకుని స్వర్గయాత్రకు వెళ్ళాడు. సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు. కానీ కొంత తను చేయగలిగినది చేశాను అని తృప్తిపడ్డాడు ధర్మరాజు. ఉత్తములు ఎక్కడుంటే అక్కడ ఉల్లాసభరిత వాతావరణం ఉంటుంది, గమనించండి. సాధు స్వభావులు ఉన్న చోట శాంతం మూర్తి భవిస్తుంది. ఆ పరిసరాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. పువ్వుల పరిమళం పూల చుట్టూనే ఉన్నట్టు మనిషి తత్వం అతని చుట్టూ ఉంటుంది, అతనితో బాటే సాగుతుంది. మహానుభావుల పాద ధూళి కూడా పవిత్రమైనదే కనుక అలాంటి వారి కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అందుకని.